వెల్కమ్ టు నవితా న్యూస్ మదనపల్లిలో ఎంపీ మిథున్ రెడ్డి పర్యటన ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజల నుండి ఫిర్యాదుల స్వీకారం మదనపల్లి నియోజకవర్గం పర్యటనలో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన వైసీపీ కార్యకర్తలు చిత్తూరు బస్టాండ్ నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు మహిళా కార్యకర్తలు బారులు తీరి ఘన స్వాగతం పలికారు ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజల వద్ద నుండి వినదలు స్వీకరించి ఎంపీ వివిధ సమస్యలతో అనేక ఫిర్యాదులు అందాయి అంటే కూటమి ప్రభుత్వం ప్రజల సమస్యల పట్ల చిత్తశుద్ధి లేదు Ne-am păreșit că l-am ceasul deșeu că are și în acest tunel m-ai să

చేసినందుకు ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మదన్పల్లి తరఫున మా ధన్యవాదాలు తెలుపుకుంటాను ఈరోజు ఇక్కడ వచ్చినాము అన్న వచ్చేదను ఇక్కడ మన ఆరోగ్యవరం నుండి ఆయన రిసీవ్ చేసుకొని మేము మదనపల్లి మండల ఆఫీస్కి రావడం జరిగింది ఇక్కడ వచ్చేదను అందరి దగ్గర అర్జీలు తీసేసుకొని చాలా వరకు గ్రీవెన్సెస్ పెండింగ్ ఉన్నాయి అధికారులు కూడా ఉన్నారు అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది చాలా వరకు మదనపల్లి కాన్స్టిష్యూసీలో ఉండే ప్రాబ్లం రోడ్ ప్రాబ్లమ్స్ కానీ ట్రాక్యూనిటీ ప్రాబ్లమ్లు కానీ అదేవిధంగా అన్ని రకాలుగా పర్సనల్ ప్రాబ్లమ్స్ కానీ ఏ రకంగా ఈరోజు ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రతి ఒక్కరు వచ్చేదను మన మిథునడి గారికి ఒక అర్జీ రూపంగా ఇవ్వడం జరిగింది మిథురడి గారు కూడా అవన్నీ అర్జీలు కలెక్ట్ చేసేసుకొని ఇమీడియట్లీ నేను దాని గురించి ఏదో పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చేసి ఇక్కడికి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలిపారు కాబట్టి ఇంకా ఈ ఈ జన సందోహం చూస్తూ ఉంటే మీకే తెలుస్తా ఏ రకంగా జనాలు ఇక్కడ వచ్చిందను సమస్యలు ఏ రకంగా ప్రజల్లో ఉన్నాయనేది క్లియర్ కట్గా తెలుస్తా ఉంది కాబట్టి మేమందరూ ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మదనపల్లి తరఫున పదే పదే మన మిథునుడి గారు ఇక్కడ రావల్లా మదనపల్లి కాసేపీకి రావాలా ఈ రకంగా ఏదైనా ఉంటే కూడా ఏ అర్జీ కూడా ఈరోజు మిథున చేతికి ఏదైనా రాని దాన్ని ఖచ్చితంగా మేము జగన్ మిథున్ రెడ్డి గారు పరిష్కరిస్తారు హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి హైయర్ ఆఫీసర్తో కలెక్టర్తో కానీ ఎస్పీ గారితో కానీ హయ్యర్ ఆఫీసర్స్ ఎవరు ఉన్నారో డిస్టిక్ ఆఫీసర్తో అందరితో మాట్లాడి నేను ఖచ్చితంగా ఇది చేస్తామని చెప్పినారు ప్లస్ ఇక్కడ లోకల్ ఉండే నాయకులు లోకల్ ఉండే అధికారులకు కూడా ఖచ్చితంగా పార్టీలు ఖచ్చితంగా మీరు పని చేయాలా అందరికీ హండ్రెడ్ పర్సెంట్ మీరు న్యాయం చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది కాబట్టి మళ్ళీ ఈరోజు ఎక్కువ జన ఎక్కువ వచ్చింది దానివల్ల ఇండివిజువల్గా మనం డిపార్ట్మెంట్ వైజ్ రివ్యూ చేయలేకపోయినాం ఖచ్చితంగా నెక్స్ట్ టైం మళ్ళీ ఒక నెల లోపల మళ్ళీ జగన్ మన మిథున్ రెడ్డి గారు మదనపల్లికి వస్తారు ఆ టైంలో హండ్రెడ్ పర్సెంట్ మేము వచ్చింది డిపార్ట్మెంట్ వైజ్ రివ్యూ చేస్తాము ఏ ఇబ్బందులు వచ్చింది కూడా ఈ రోజు తీసుకునే రివ్యూజన్స్ అన్ని లిస్ట్అవుట్ చేస్తాం లిస్ట్అవుట్ చేసి డిపార్ట్మెంట్ వైజ్ లిస్ట్అవుట్ చేసి ఇబ్బందులు ఏవి ఉన్నాయి అన్ని కనుకొని ఆ డిపార్ట్మెంట్ కూడా ఏ ప్రాబ్లమ్స్ అన్నికే ఒక లెటర్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ దాని మీద వాళ్ళ యాక్షన్ యాక్షన్ టేకన్ రిపోర్ట్ కూడా మేము నెక్స్ట్ వచ్చినప్పుడు మళ్ళీ రివ్యూ చేస్తాం యాక్షన్ టేకన్ రిపోర్ట్ వచ్చిన ఇబ్బందులు మీరు ఏ రకంగా పరిష్కరించారంటే ఇప్పుడు మళ్ళా యాక్షన్ రిపోర్ట్ టేకన్ రిపోర్ట్ రివ్యూ చేయడం జరుగుతుంది ప్లస్ ఇండివిజువల్ వచ్చిండే రిప్రజెంటేషన్స్ కూడా ఇండివిజువల్ ఆఫీసర్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ రోజు ఈ మన మిషన్ రెడ్డి గారి పర్యటనకు ఇక్కడ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదలు పెడతారా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం